అన్ని దానాల్లో కన్నా విద్యాదానం గొప్పది. అన్నదానం చేస్తే ఆ పూటకు, డబ్బులు దానం చేస్తే ఆ రోజుకు జ్ఞాపకం పెట్టుకుంటారు. కానీ అదే విద్యాదానం చేస్తే జీవితాంతం జ్ఞాపకం పెట్టుకుంటుంది, ఆ కుటుంబం ఆ తరం బాగుపడుతుంది అనే ఒక మంచి ఉద్దేశంతో మహబూబ్ నగర్ని తెలంగాణలోనే ఎడ్యుకేషన్లో ప్రథమ స్థానంలో నిలపాలనే సదుద్దేశంతో ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు mla vidyayatra కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించే విద్యార్థులు కార్పొరేట్ విద్యాలయాల్లో విద్యను అభ్యసించే విద్యార్థులకు ధీటుగా ఉత్తీర్ణులు కావాలనే ఒక సదుద్దేశంతో క్లిష్టమైన విషయాలను సులభంగా, సరళంగా, సాంకేతిక పరంగా దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా విద్యార్థులకు అందించడం ద్వారా ఆ విషయాలను వారు శాశ్వతంగా తమ మెదడులో ఉంచుకొని ఆ విషయాలను క్లియర్గా అర్థం చేసుకొని ఎగ్జామ్స్లో కూడా ఆ విషయాలను రాసి అదేవిధంగా ఆ విషయాలను వాళ్ళ మస్తిష్కంలో మాధ్యమాల ద్వారా విన్న విషయాలను జ్ఞాపకం పెట్టుకుంటారు. కాబట్టి అది ఎప్పటికీ వారిలోనే అంతర్లీనంగా ఉండిపోతాయనే ఒక మంచి ఉద్దేశంతో 4 సంవత్సరాల క్రితం ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారిలో పుట్టిన ఒక గొప్ప ఆలోచననే digital content study material. Private సంస్థలు వేల రూపాయలు వసూలు చేస్తూ ఇలాంటి సర్వీసులను అందిస్తుంటే ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించే విద్యార్థుల కోసం ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి తమ సొంత నిధులతో ప్రైవేటు స్కూల్లో చదివే విద్యార్థుల కంటే ఎక్కువ ఉత్తీర్ణత ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు కూడా ఉత్తీర్ణులు కావాలనే ఉద్దేశంతో ఫ్రీగా ఉచితంగా తన సొంత నిధులతో ఇలాంటి సర్వీస్ డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్ని ప్రభుత్వ పాఠశాలలో ఉన్న విద్యార్థులకు అందజేస్తున్నారు. అయితే ఈ ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించే విద్యార్థులకు ఉపాధ్యాయులు సైతం అంటే ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ కూడా ఉపయోగించుకొని వారికి బోధన చేయాలనే ఉద్దేశంతో ఇటీవల ఉపాధ్యాయులకు కూడా 2 రోజులు ఒక ట్రైనింగ్ ఏర్పాటు చేశారు. అంటే ఈ డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్ని ఉపయోగించుకొని విద్యార్థులకు సరళంగా సులభంగా ఎలా బోధన చేయాలి, వారికి అర్థమయ్యే విధంగా ఎలా బోధన చేయాలని ఇటీవల వారికి ట్రైనింగ్ కూడా ఇచ్చారు. అయితే యెన్నం శ్రీనివాస్ రెడ్డి మనం ఆలోచిస్తే ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఒక విద్యావేత్త కాబట్టి తెలంగాణలోనే మహబూబ్ నగర్ని మొదటి స్థానంలో, విద్యలో మొదటి స్థానంలో ఉంచేందుకు mahabubnagar first అనే ఒక కార్యక్రమం ద్వారా మొదటగా ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించే విద్యార్థుల కోసం డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్ ఏర్పాటు చేసి, అదేవిధంగా వారికి విద్యను బోధించే ఉపాధ్యాయులకు కూడా ఒక ట్రైనింగ్ ఏర్పాటు చేసి, అనంతరం ఎవరైతే 10th class pass అయిన తర్వాత కూడా ఇంటర్ వెళ్ళిన తర్వాత ఇంటర్ నుండి బీటెక్ వెళ్ళడానికి కానీ లేకపోతే ఎంబీబీఎస్ వెళ్ళడానికి కానీ ఇలా తర్వాత అంటే ఉన్నత విద్యకి వెళ్ళాలనుకున్న వారికి ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో డబ్బులు వెచ్చించి కోచింగ్ తీసుకోలేని వారి కోసం కూడా తను పాయనీర్ ద్వారా వాళ్లకు ట్రైనింగ్ అందజేస్తున్నారు. అంటే ఇంజనీరింగ్ కానీ బీటెక్ కానీ లేకపోతే ఎంబీబీఎస్ పోయే వారి కోసం కూడా. అదేవిధంగా డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ కానీ లేకపోతే ఇంకెవరైనా విద్యలో మధ్యలో ఆపి, అదేవిధంగా గృహిణులు కూడా ఆత్మగౌరవంతో వారి కళపై వాళ్ళు నిలబడడానికి కూడా నవరత్నాలు అనే ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి వాటి ద్వారా స్కిల్ డెవలప్మెంట్ అంటే ప్రతి ఒక్కరు వాళ్ళ కళపై నిలబడడానికి నైపుణ్య శిక్షణ ఇప్పించడం విశేషం. అయితే మనం చూస్తే మొన్న డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్, నిన్న జేఈ అలాంటి అంటే ఇంటర్ చదివిన తర్వాత వాళ్ళు బీటెక్ ఎంబీబీఎస్ పోవడానికి వాళ్ళకు కోచింగ్లు కానీ, అదేవిధంగా నవరత్నాల ద్వారా స్కిల్ డెవలప్మెంట్ కానీ, బ్యూటీషియన్ కానీ, ఇలా ఎన్నో కార్యక్రమాల ద్వారా ఎవరు అంటే ఉద్యోగాలనే కాకుండా వారి కాళ్ళపై వాళ్ళు నిలబడే విధంగా వాళ్ళకు ట్రైనింగ్ ఇప్పిస్తూ, అదేవిధంగా ఉపాధి కోసం కూడా వారిని తయారు చేస్తూ, అంటే నెల రోజులు 45 రోజులు ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళకు ఎక్కడో విధంగా ఉపాధి కల్పన కల్పిస్తున్నారు. అదేవిధంగా మనం చూస్తే మొన్న డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్, నిన్న నవరత్నాలు కార్యక్రమం, నేడు మహబూబ్ నగర్ విద్యానిధి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఎవరైనా సరే ఎవరికైనా షాల్వాలు కానీ బుకేలు కానీ తీసుకొచ్చే కంటే ఆ డబ్బులని మీకు తోచినంత ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించే పేద విద్యార్థులు, నైపుణ్యం కల విద్యార్థుల కోసం ఆ డబ్బులను వెచ్చించండి. అధికారుల పరిధిలో ఉండే ఒక అకౌంట్ ఏర్పాటు చేసి ఆ విద్యానిధికి అమౌంట్ని దానికి సహాయం చేస్తే అది పేద విద్యార్థులకు, ఎవరో ఒక పేద విద్యార్థులకు ఒక సహాయంగా అందుతుందని ఒక విద్యానిధి ఏర్పాటు చేయడం ప్రతి ఒక్కరూ హర్షించదగ్గ విషయం. మనం ఇప్పుడు మహబూబ్ నగర్ మున్సిపాలిటీ ఏనుగొండలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దగ్గర ఉన్నాం. ఇక్కడ డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్ను ఉపయోగించి 2D 3D ద్వారా విద్యార్థులకు ఏ విధంగా వాళ్ళు బోధన చేస్తున్నారని మనం ఒకసారి చూద్దాం. డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్ విద్యార్థులకు ఎలా బోధించాలి అనేది కూడా టెక్నాలజీ పరంగా కూడా మీరు అన్నింటిలో పర్ఫెక్ట్ ఉండాలని ట్రైనింగ్ ఇచ్చారు. సో ట్రైనింగ్లో మీరు ఏం తెలుసుకున్నారు, దాంతోపాటు విద్యార్థులకు ఏ మేరకు ఈ డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్ ఉపయోగపడుతుంది?
ఇది చాలా చక్కనైనటువంటి ప్రోగ్రాం. ఇది మన మహబూబ్నగర్ శాసనసభ్యులు గౌరవ యెన్నం శ్రీనివాసరెడ్డి గారు తాను స్వయంగా ఎంతో శ్రమ కోర్చి టెక్నీషియన్స్ను తర్వాత ఉపాధ్యాయ బృందాన్ని ఆయన సమకూర్చుకొని కోవిడ్ టైంలో తన సమయాన్నంతా కూడా వెచ్చించి ఒక చక్కటి మన ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు మంచి నాణ్యమైనటువంటి విద్యను అందించడానికి ఈ 3D తర్వాత 2D digital కాంటెంట్ను 10th class, 9th class, 8th class విద్యార్థులకు హై స్కూల్లో ఉపయోగపడేటట్టుగా తయారు చేయించడం జరిగింది. మరి మాకు ఉపాధ్యాయులకు నిజంగా ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. విద్యార్థులకు మంచి నాణ్యమైనటువంటి విద్యను విత్ యానిమేషన్ వీడియోస్ వాళ్ళకు లైవ్గా చూపిస్తూ వాళ్ళకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి చాలా చక్కగా ఉంది ఈ ప్రోగ్రాం. తర్వాత ఉపాధ్యాయుని టైంను కూడా చాలా సేవ్ చేస్తుంది. ఎందుకంటే పిక్చర్స్ డ్రా చేయడానికి ఎక్కువ టైం తీసుకోవాల్సి వస్తుంది. కానీ దీంట్లో మనం డ్రా చేయాల్సిన అవసరం లేకుండా పిల్లలకు చక్కగా చూపిస్తూ మనం దాన్ని రిపీట్ చేసి రివిజన్ చేసి ఒకటికి రెండు సార్లు విద్యార్థులకు అర్థమయ్యేటట్టు బోధించడానికి చాలా చక్కగా ఉంది ప్రోగ్రాం. మరి ఈ సందర్భంగా మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా విద్యార్థుల తరఫున, మా ఉపాధ్యాయుల తరఫున. ఇంత చక్కటి ప్రోగ్రాంను మరి జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి పేద విద్యార్థులకు అందిస్తున్నందుకు వారికి మా విద్యార్థులంతా కూడా రుణపడి ఉంటారు. మరి వీళ్ళు రేపు వచ్చేటటువంటి యాన్యువల్ ఎగ్జామినేషన్స్లో కూడా చక్కగా రాయడానికి, ఎక్కువ కాలం గుర్తుంచుకోవడానికి, మంచి మార్కులు తెచ్చుకోవడానికి, మన మహబూబ్నగర్ జిల్లాను విద్యా ఫలితాలలో ముందంజలో ఉంచడానికి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మరి ఇది విద్యార్థులకు బోధించడానికి మాకు ప్రతి హై స్కూల్ నుంచి ఇద్దరు ఉపాధ్యాయులను పిలిపించి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా ఎమ్మెల్యే గారు కూడా వచ్చి మాకు తగినటువంటి సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. మరి మేము వచ్చి మా పాఠశాలలో ఉండే ఉపాధ్యాయులందరికీ కూడా ఈ బోర్డ్స్ని ఎట్లా యూజ్ చేయాలనేది మేము తెలియజేసినాం. కాబట్టి గణితము, భౌతిక రసాయన శాస్త్రాలు, తర్వాత జీవశాస్త్రము, సాంఘిక శాస్త్రం, ఈ 4 సబ్జెక్టులలో కూడా మొత్తం సిలబస్ను ఈ 2D 3D digital కాంటెంట్గా మనకు అందించడం జరిగింది. అది కూడా ఫ్రీగా, ఉచితంగా మన ప్రభుత్వ పాఠశాలలకు సారు అందించినందుకు మళ్ళీ పదే పదే ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇటువంటి నాణ్యమైనటువంటి కాంటెంట్ను వేరే ఏ కార్పొరేట్ స్కూల్స్ అమ్ముకున్నా కూడా 70-80 వేలకు ఈ యాప్స్ను, ఈ సాఫ్ట్వేర్ను అమ్ముకోవచ్చు. కానీ సార్ ఆ రకంగా చేయకుండా మనకు పేద విద్యార్థుల చదివే అభివృద్ధి లక్ష్యంగా చేసుకొని మరి కాంటెంట్ను మాకు అందించినందుకు అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు మనం ఇటీవల కూడా మేము చూస్తే గత సంవత్సరంలో ఈ digital content study material use చేసి దాదాపు 23% ఎక్కువ ఉత్తీర్ణులయ్యారు విద్యార్థులు అని తెలిసింది.
అవును అవును.
అయితే ఇంకా అంటే ఈ స్టడీ మెటీరియల్కి అంటే మీరు ఒక సీనియర్ ఉపాధ్యాయులుగా ఇంకేమన్నా యాడ్ చేస్తే బెటరా?
ఇందులో ఇంకా ఉత్తీర్ణత శాతం పెంచాలంటే లాంగ్వేజెస్కు సంబంధించి కూడా డిజిటల్ కాంటెంట్ ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు 4 సబ్జెక్టులు ఆప్షనల్ సబ్జెక్టులే ఇచ్చిండ్రు. తెలుగు, హిందీ, ఇంగ్లీషు సబ్జెక్ట్స్ కూడా మరి ఇదే రకంగా కాంటెంట్ను అందిస్తే పిల్లలు ఆ సబ్జెక్టులలో కూడా ఇంకా ఎక్కువ శాతం మార్కులు తెచ్చుకొని విద్యారంగంలో మన పర్సంటేజ్ ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి, ప్రభుత్వ కాలేజీలలో చదువుతున్నటువంటి పేద విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని, అంటే పూర్తిగా ప్రభుత్వం మీదనే ఆధారపడి ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఫండ్స్నే మనం ఉపయోగించుకొని డెవలప్ కావాలంటే జరగదు. దీనికి సమాజంలో ఉండేటువంటి అన్ని వర్గాల వారిని కూడా ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో మహబూబ్ నగర్ విద్యానిధి అనేటటువంటి ఒక నిధిని ఏర్పాటు చేయడం జరిగింది, ఒక ట్రస్టును. దానికి సంబంధించి ఒక అకౌంట్, బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది ఇటీవలనే. మరి దానికి ఎటువంటి రాజకీయాలతో సంబంధం లేకుండా, మళ్ళీ రాజకీయాల ప్రమేయం లేకుండా, నాయకుల ప్రమేయం లేకుండా ఆ నిధిని, ఆ ఫండ్స్ను ఈ విద్యా విషయక అభివృద్ధికి ఉపయోగించుకోవడానికి, అంటే పేద విద్యార్థులు హయ్యర్ ఎడ్యుకేషన్, హయ్యర్ ఉన్నత విద్యను అభ్యసించడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేకుంటే వాళ్ళకు ఆ రకంగా ఫైనాన్షియల్ ఎయిడ్ ఇవ్వడానికి, అట్లే పాఠశాలల్లో ఉండేటువంటి మౌలిక అవసరాలకు వెచ్చించడానికి, అట్లనే విద్యార్థుల్లో ఉండేటువంటి క్రియేటివిటీని బయటకు తీసి వాళ్ళను ఆ దిశగా ప్రోత్సహించడానికి మరి ఈ నిధిలో ఉండేటటువంటి ఫండ్ను ఉపయోగించుకోవడానికి మహబూబ్ నగర్ విద్యానిధి అనేటువంటి ఒక ఫండ్ను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన గౌరవ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు తన వంతుగా ప్రతి నెల తన జీతంలో నుంచి తనకు వచ్చేటువంటి ఆనరోరియంలో నుంచి 1 లక్ష రూపాయలను ఆయన ఈ నిధికి కేటాయిస్తున్నాడు. ప్రతి నెల 1,00,000 రూపాయలు దానికి ఆయన యాడ్ చేసుకుంటూ పోతాడు. అంటే సంవత్సరానికి 12 లక్షలు. ఇంకో 4 సంవత్సరాలు ఆయన ఈ పదవిలో ఉంటాడు కాబట్టి 4 12 48 లక్షలు. అంటే ఆయన తన వంతుగా 50 లక్షల రూపాయలని ఈ నిధికి ఈ ఆయన పదవీ కాలంలో దానికి వెచ్చిస్తున్నాడు. అదేవిధంగా తన సహచరులను కూడా ఆ విధంగా మోటివేట్ చేస్తున్నాడు. ఆయన ఎటువంటి ఈ జన్మదిన కార్యక్రమాలు కానీ, వివాహాలు కానీ, లేకపోతే పెళ్ళిళ్ళు కానీ ఇటువంటి జరుపుకునే వాళ్ళందరికీ ఆయన తన వంతుగా ఒక సూచన కూడా ఇస్తున్నాడు. ఏమనంటే ఈ అనవసరమైనటువంటి విషయాలకు ఖర్చు చేయకుండా ఆ డబ్బును ఈ విద్యానిధికి కనుక కేటాయిస్తే, ఆ అకౌంట్కి కనుక ట్రాన్స్ఫర్ చేస్తే ఆ డబ్బు ఈ పేద విద్యార్థులకు విద్యలో అభివృద్ధి పొందడానికి ఉపయోగపడుతుందనే సదుద్దేశంతో మరి మహబూబ్నగర్ విద్యానిధిని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మరి ఉద్యోగులను, ఉపాధ్యాయులను అందరినీ కూడా ఇన్వాల్వ్ చేయడానికి ఆయన పూనుకుంటున్నాడు. మరి మా వంతు సహకారం కూడా మేము తప్పకుండా దీనికి అందిస్తాం. మరి విద్యానిధి అనేటటువంటిది ఇదే విధంగా అయితే సంవత్సరానికి 2 కోట్ల రూపాయలు దానికి నిధి సమకూరేటట్టుగా ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఈ 5 సంవత్సరాల కాలంలో టోటల్గా మన జిల్లా నుంచి 10 కోట్ల రూపాయలు దానికి ఆ నిధిలో సమకూరేటట్టు, వాటిని ఈ విద్యారంగం అభివృద్ధికి ఉపయోగించుకునేటట్టుగా ఆయన పూనుకోవడం మరి ఇది మంచి ఒక గొప్ప కార్యక్రమం. ఇది దీనికి సమాజంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా తమ వంతు సహకారం అందించి ఈ విద్యా విషయంలో మన మహబూబ్నగర్ జిల్లాను అత్యున్నతమైనటువంటి స్థితికి తీసుకొని పోవడానికి దోహదపడే విధంగా మరి సార్ పూనుకున్నందుకు ఈ సందర్భంగా కూడా సార్కు మా పాఠశాల తరఫున, మా ఉపాధ్యాయుల తరఫున, విద్యార్థుల తరఫున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. మంచి కార్యక్రమం సార్. నా పేరు వేణుగోపాలరావు సార్. నేను ఫిజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్గా ZPHS ఏనుగొండలో పనిచేస్తున్నాను.
నా పేరు నవ్యశ్రీ, నేను 10th class చదువుతున్నా. మాది ZPHS Enugonda high school. ఇందులో మాకు 4 సబ్జెక్ట్స్ ఇంగ్లీష్లో ఉంటాయి. Biological science, physical science, social studies and mathematics. ఇవి ఇంగ్లీష్లో వస్తుంటే మా టీచర్ వాళ్ళు దాన్ని కొంచెం తెలుగులో మాకు అర్థమయ్యేటట్టు చెప్తారు. ఇలా చెప్పడం ద్వారా మాకు ఇంగ్లీష్ కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. డిజిటల్ బోర్డ్స్లో చూస్తూ వింటూ నేర్చుకోవటం ద్వారా మాకు ఎక్కువ రోజులు గుర్తు ఉంటుంది. మేము 10వ తరగతి వార్షిక పరీక్షలలో కూడా చాలా చక్కగా రాయగలము.
My name is Shruti. I'm studying in 10th class. My school name is ZPHS Enugonda, Mahabubnagar. ముందుగా మొట్టమొదటిగా మన మహబూబ్ నగర్ ఎమ్మెల్యే గారికి ధన్యవాదములు తెలుపుతున్నాము. మాకు డిజిటల్ బోర్డ్స్ అందించినందుకు ధన్యవాదాలు సార్. మేము చాలా చక్కగా నేర్చుకోగలుగుతున్నాము. సార్ వాళ్ళు చాలా చక్కగా చెప్తున్నారు. ఇంగ్లీష్లో ఉన్నా కానీ చాలా చక్కగా చెప్తున్నారు. మాకు ఇంగ్లీష్, తెలుగు రెండు అర్థమవుతున్నాయి. పరీక్షలలో చాలా చక్కగా రాయగలిగేటట్టు ఉన్నాయి. ఇంటికి పోయినాక కూడా మా డాడీ వాళ్ళ ఫోన్ తీసుకొని QR code కొట్టుకొని ఏమైనా అర్థం కాకపోతే మంచిగా చదివి చూసుకొని చదువుతున్నాము.
నా పేరు సుజాత అండి, ఎస్ఏ మ్యాథ్స్, ZPHS Enugonda. మన ఐఎఫ్బి ఛానల్లో 5 మంత్ర యాప్ మన MLA Yennam Srinivas Reddy గారు ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఆ యాప్లో 3D మరియు 2D shapes కూడా చాలా చక్కగా వివరించడం జరిగింది. ఆ యాప్లో మొత్తం కూడా 4 లాంగ్వేజెస్ సబ్జెక్ట్స్ ఉన్నాయండి. మ్యాథ్స్ ఉంది, physical science, bio science and social. అందులో పటాలు పిల్లలకి చాలా చక్కగా అర్థమవుతుంది. ఇంకొకటి టీచర్లకు పని కూడా తగ్గించారండి. మనం ఏంటంటే ఆ పటం వేసే టైం మొత్తం కూడా మనకు సేవ్ అవుతుంది. పిల్లలకి మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరుగుతుంది. ఈ సబ్జెక్టులు అన్నీ కూడా పిల్లలు మనము వినేదానికంటే కూడా చూసింది ఎక్కువ గుర్తుంటుంది. కాబట్టి సారు కూడా నేను ఈ ప్రభుత్వ పిల్లలకి ఏ విధంగా సహాయం చేయగలను, వీళ్ళు ఆర్థికంగా వెనుకబడి ఉంటారు కదా అనే ఉద్దేశంతోన ఈ 5 మంత్ర యాప్ అనేది ఇన్స్టాల్ చేయించడం జరిగింది. ఇందులో పటాలు చూస్తుంటే కూడా చాలా చక్కగా అర్థమవుతున్నాయండి. మనకే చూస్తే అంత బాగుంటే పిల్లలకి ఇంకా బాగా గుర్తుండిపోతాయి. దీనికి ప్రభుత్వ నిధులు కూడా తను ఏం తీసుకోలేదండి. సొంతంగా తన పైసలు పెట్టి ప్రభుత్వ పాఠశాల పిల్లలకి ఏ విధంగా సహాయం చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతోన ఇవన్నీ కూడా డౌన్లోడ్ చేయించడం జరిగింది. తర్వాత పోయినసారి కూడా కొన్ని డిజిటల్ బుక్స్ ఇవ్వడం జరిగింది సార్, స్పెషల్గా 10th class పిల్లలకి. ఆ బుక్స్ ఏం చేస్తారంటే ఇక్కడ విన్న పాఠాలు మళ్ళీ ఇంటికి పోయి కూడా పిల్లలు వాళ్ళ పేరెంట్స్ సెల్ ఫోన్లో QR code ఉంటుంది, ఆ కోడ్ తీసుకొని మళ్ళీ చూస్తే ఆ చిత్రాలన్నీ కూడా వస్తాయి. అవన్నింటిని కూడా పిల్లలు చాలా చక్కగా నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది.
మేడం, మీరు ఇంతకుముందు అంటే ఇటీవల అంటే విద్యార్థులకు చక్కగా బోధించడానికి ఉపాధ్యాయులకు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో ఆ ట్రైనింగ్కి మీరు అటెండ్ అయినారు? ఆ ట్రైనింగ్లో అసలు ఏం చెప్పిండ్రు?
ఈ ట్రైనింగ్లో ఏంటంటే సారు ఈ యాప్ డౌన్లోడ్ చేయడం వల్ల మనకు టైం కూడా సేవ్ అవుతుంది, పిల్లలు ఎక్కువసేపు గుర్తుండడానికి ఈ యాప్ని ఎట్లా వినియోగించాలి అనేది కూడా మనకు ట్రైనింగ్లో చెప్పడం జరిగింది. దీనికి మన శ్రీనివాస్ సార్ కూడా మొన్న ట్రైనింగ్కి అటెండ్ కావడం జరిగింది. మీరు ఎంత యూజ్ చేసుకుంటే అంత బాగుంటుంది, దీన్ని యూజ్ చేయడం వల్ల కూడా మాకు పిల్లలకి రిజల్ట్ బాగా పెరిగిందండి. పోయినసారి డిజిటల్ బుక్ కానీ ఇప్పుడు మాకైతే చాలా ఉపయోగపడుతుంది, టైం సేవ్ అవుతుంది.
మేడం, ఇంకొకటి, ఈ డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్ యాప్ని యూజ్ చేయడం అనేది టఫ్ ఉందా, ఈజీనే ఉందా? అండ్ టెక్నాలజీ కూడా ఏమైనా అవసరం పడుతుందా?
మనకు ఇప్పుడు నెట్ అవసరం లేదండి. డైరెక్ట్ మనకు యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత డైరెక్ట్ మనం దాన్ని ఓపెన్ చేయడం చాలా ఈజీ ఉందండి. మేము చేస్తున్నాము, పిల్లలు కూడా చేస్తే మేడం దీని తర్వాత ఇది, దీని తర్వాత ఇదని వాళ్ళు కూడా చెప్పేస్తారు. అంటే చాలా ఈజీ ఉంది. దాంతో పెద్దగా నేర్చుకోవాల్సిన పని కూడా లేదండి. ఎందుకంటే ఒకసారి ఇన్స్టాల్ చేసాము, మళ్ళీ మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి. ముఖ్యంగా మన పాఠశాలకు నిధులు గవర్నమెంట్ నుంచి రావడం అంటే కొంచెం కష్టంతో కూడిన పని కాబట్టి మన ఎమ్మెల్యే గారు విద్యానిధి అనేది ఒకటి స్టార్ట్ చేశారు. అది నిన్ననే స్టార్ట్ చేశారు సార్. అయితే దీన్ని మొత్తము పర్యవేక్షణ మొత్తం కూడా మన కలెక్టర్ గారి ఆధీనంలో ఉంటుంది అన్నారు. ముఖ్యంగా తన నిధి నుంచి ప్రతి నెల కూడా 1,00,000 రూపాయలు ఇస్తానని సార్ ముందుకు వచ్చారు. అదేవిధంగా మనకు చేతనైనంత కూడా ఇస్తే మనం పేద పిల్లలకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతోన విద్యానిధి అనేది ఓపెన్ చేయడం జరిగింది. మన ప్రభుత్వ పాఠశాలకి మన శ్రీనివాస్ రెడ్డి సార్ గారు చాలా రెడ్డి గారు చాలా కూడా పిల్లలకి ఇంకా నేనేం చేస్తే బాగుంటుంది, పిల్లల్ని ఎట్లా డెవలప్ చేయాలనే ఉద్దేశంతోన చాలా ఉత్సాహంగా ఉన్నారు. అందుకొరకు కానీ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు మా స్కూల్ తరఫు నుంచి తెలియజేస్తున్నాం.
నా పేరు బి సాయిబాబు. నేను ఫిజికల్ సైన్స్ టీచర్ని, జెడ్పిహెచ్ఎస్లో పనిచేస్తూ ఉన్నా. ఈ డిజిటల్ కాంటెంట్కు సంబంధించి మాకు ఇచ్చినటువంటి ట్రైనింగ్ కానివ్వండి, లేకపోతే నోట్స్ కానివ్వండి, పిల్లలకు చాలా ఉపయోగకరంగా ఉంది. ఈ నోట్స్, డిజిటల్ నోట్స్ అంతా కూడా పిల్లలకి ఎట్లాగూ అంటే దాన్ని చూసి నేర్చుకునే విధంగా ఉంది. ప్రాక్టికల్గా చూస్తూ తర్వాత వాళ్లకు సబ్జెక్టు పరంగా నాలెడ్జ్ తెచ్చుకునే విధంగా ఉంది. ఇటువంటి పేద విద్యార్థులైనటువంటి గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి పేద విద్యార్థులకు ఇటువంటి డిజిటల్ కాంటెంట్ను సపోర్ట్ చేసి మా పిల్లలకు సపోర్ట్ చేస్తున్నటువంటి యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి చాలా ధన్యవాదాలు. మరి అట్లాగే ఇంకా పిల్లలను అభివృద్ధి చేయడం లోపల ఆయనకు చాలా ఇంట్రెస్ట్ ఉంది ఎడ్యుకేషన్ పరంగా. కాబట్టి ఇంకా ఇంకా దీంట్లో వినూత్నమైనటువంటి ఆలోచనలతో మీ పిల్లలకి ఏ విధంగా ఉపయోగపడుతుందని ఆలోచన చేసి వాళ్లకు డిజిటల్ కాంటెంటే కాకుండా వాళ్ళకు గతంలో డిజిటల్ నోట్స్ ఇచ్చేవాడు, స్కానింగ్ చేసుకుని ఆ నోట్స్ చదువుకొని ఉపయోగపడేవారు. ఈసారేమో డిజిటల్ బోర్డ్స్ ఉన్నందువల్ల డిజిటల్ కాంటెంట్ ఇచ్చి చాలా ఉపయోగపరుస్తూ ఉన్నారు. దీనికి మా పాఠశాల యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. అలాగే శ్రీనివాసరెడ్డి గారు పిల్లల భవిష్యత్తు కోసం అని చెప్పేసి విద్యానిధి అని ఏర్పాటు చేసి ఆ విద్యానిధిలో ఎడ్యుకేటెడ్ కానివ్వండి, అన్ఎడ్యుకేటెడ్ కానివ్వండి ఉన్నటువంటి పేరెంట్స్ సపోర్ట్ తోటి ఆ విద్యానిధిని ఏర్పాటు చేసి ఎవరు ఎంత సపోర్ట్ చేసినా దానికి అది కలెక్టర్ ద్వారా ఆ పిల్లలకు ఉపయోగపడేట్టుగా చేసేటువంటి విద్యానిధిని కూడా సంకల్పం చేసుకున్నందుకు ఆయనకు ధన్యవాదాలు. దీనితో ఈ మధ్యలోనే తెలిసింది, పిల్లలను ఎవరైతే పూర్ స్టూడెంట్స్ ఉన్నారో, బ్యాక్వర్డ్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్లకు ఈవినింగ్ క్లాసెస్ కూడా రన్ చేస్తానని చెప్పి చెప్తా ఉన్నాడు సారు. మరి అటువంటి ఈవినింగ్ క్లాసెస్ ఈ మహబూబ్నగర్ మండల్లో మరియు మా అర్బన్ అండ్ రూరల్ మండల్స్, హన్వాడ మండల్లో మొదలు స్టార్ట్ చేస్తామని చెప్పాడు సారు. ఆ విధమైనటువంటి పరిస్థితి మా పిల్లలకు కల్పిస్తే పిల్లలు నిజంగా ఉత్తీర్ణతే కాదు, మంచి మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా వాళ్ళు ప్రగతి సాధించడానికి అవకాశం ఉంటుంది. మరి ఇటువంటి సపోర్ట్ చేసేటువంటి ఎమ్మెల్యే గారు ఉన్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.
నా పేరు వర్ష. నేను 10వ తరగతి చదువుతున్నాను. మా ఊరు డ్యూటిపల్లి. నేను ఎదిర పాఠశాలలో చదువుతున్నాను.
మాకు ఈ డిజిటల్ కాంటెంట్ ద్వారా చాలా లాభాలు ఉన్నాయి. మేము ఈ డిజిటల్ కాంటెంట్ ద్వారా ఇంతకు ముందు కన్నా ఇప్పుడు చాలా బాగా చదువుకోగలుగుతున్నాం. సాధారణంగా బుక్లో చూసి చెప్పిన దానికన్నా ఈ డిజిటల్ కాంటెంట్లో ప్రాక్టికల్గా చూడడం ద్వారా మాకు చాలా బాగా గుర్తుకుంటుంది. మేము బాగా అర్థం చేసుకోగలుగుతున్నాం. దీని ద్వారా మేము ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో కూడా మంచి రిజల్ట్స్ తేగలుగుతాం. ఎమ్మెల్యే గారికి thanks చెప్తున్నాను. మీరు ఇలాగే మాలాంటి పేద విద్యార్థుల కోసం ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటున్నాను. Thank you.
My name is Nandini. I'm studying ninth class. Digital class start అవ్వడం వల్ల మేము చాలా బాగా నేర్చుకోగలుగుతున్నాం. ఫస్ట్ సార్ వాళ్ళు చెప్తే మాకు అర్థం కావట్లేదు, కొన్ని అర్థమవుతున్నాయి, కొన్ని అర్థం కావట్లేదు. కానీ డిజిటల్ క్లాసెస్లో చూడడం వల్ల అన్నీ మాకు మైండ్లో గుర్తుండిపోతున్నాయి. ఈ పిక్చర్ ఇట్లా ఉంటుంది, ఇది ఇట్లా ఉంటుంది అని చెప్పేసి. కాబట్టి డిజిటల్ క్లాసెస్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఫస్ట్ కంటే ఇంకా బాగా చదువుతున్నాం. మాలాంటి వాళ్ళందరినీ ఇంకా బాగా చదివించగలుగుతున్నాం డిజిటల్ క్లాసెస్ ద్వారానే. కాబట్టి we are so thankful of you sir. MLA sir గారికి thanks.
My name is Praveen. I'm studying in ninth standard. మాకు ఈ డిజిటల్ క్లాసెస్ ఇచ్చినందుకు కూడా చాలా thanks. ఎందుకంటే మేము డిజిటల్ క్లాసెస్ వల్ల చాలా నేర్చుకోగలుగుతున్నాం. Because of photo session అనేది ఉంటుంది. ఎందుకంటే డిజిటల్ నుంచి మనము మన మైండ్లో ఎప్పుడు ఫిక్స్ అయి ఉంటుంది ఆ ఫోటో. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా పిక్చర్ ఇచ్చిన ఐ గురించి, ఆ I structure అనేది మన మైండ్లో ఎప్పుడు ఉండిపోతుంది. సో మనం బయట చూస్తుంటాం బ్యానర్స్లో కానీ ఎక్కడైనా కానీ, అది మనం ఒకవేళ చూసామనుకో కొంచెం మనకు గుర్తుండిపోతుంది. సో సేమ్ లైక్ that digital క్లాస్లో కూడా ఇలాంటి కంటెంట్ పెట్టినందుకు చాలా thanks. ఎందుకంటే మేము దాని నుంచి గుర్తుండిపోయేలాగా మా మైండ్లో ఫిక్స్ చేశారు. సో దాన్ని బట్టి thanks NM Srinivas Reddy గారు. సో ఇలానే మాలాగా ఏవైతే స్కూల్స్ ఉన్నాయో దాని అన్నిటిని బట్టి, అంటే అన్ని స్కూల్స్ని ఇలానే డెవలప్ చేయాలని మేము కోరుచున్నాం.
నా పేరు హేమచంద్రుడు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. మరి మా పాఠశాలలో 180 మంది విద్యార్థులు ఉన్నారు. దాంట్లో 10th క్లాస్లో 22 మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు. గత సంవత్సరము మా 10th క్లాస్లో 33 మంది విద్యార్థులు ఉండేవారు. మరి అంతకుముందు 2022లో కూడా 40 మంది విద్యార్థులు ఉండేవారు. మరి ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు డిజిటల్ కాంటెంట్ను మా 10th class విద్యార్థులకు ఇవ్వడం వల్ల లాస్ట్ ఇయర్ 100% రిజల్ట్ తీసుకురావడం జరిగింది. 33 మంది విద్యార్థులకు 33 మంది విద్యార్థులు పాస్ కావడం జరిగింది. మా పాస్ పర్సంటేజ్ అనేది ఈ విధానం వల్ల, ఈ డిజిటల్ కాంటెంట్ QR code ద్వారా విద్యాబోధన చేయడం వల్ల పిల్లల లోపల కాంపిటెన్సీస్ చాలా పెరిగినాయి. క్వాలిటీ కూడా చాలా ఇంప్రూవ్ అయింది. వాళ్ళకి బేసిక్ నాలెడ్జ్ అనేది వాళ్ళ మనసు లోపల ముద్రపడే విధంగా ఈ సిస్టమ్ అనేది వాళ్ళకు అవగాహన అయింది. దీని ద్వారా మా పిల్లల లోపల ఉన్నటువంటి భయాన్ని పోగొట్టి వాళ్ళ కాన్సెప్ట్స్ అన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్పడానికి ఉపాధ్యాయులకు ఎంతో తోడ్పాటు అందిస్తుంది. అదేవిధంగా ఈసారి మరి ఈసారి కూడా మరి మంత్ర అనే ద్వారా మనకు కాంటెంట్ ఇవ్వడం జరిగింది. అవి కూడా క్లాస్ రూమ్లో మేము యూజ్ చేస్తున్నాము. పిల్లలు చాలా జాయ్ఫుల్గా నేర్చుకుంటున్నారు. ఈ విధానం ద్వారా మరి ఎడ్యుకేషన్లో సమూల మార్పులు వస్తున్నాయి. మరి విద్యావేత్త అయినటువంటి, విద్యాభిమాని అయినటువంటి గౌరవ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు మాకు ఎమ్మెల్యే కావడం మేము ఎంతో గర్వపడుతున్నాం. మరి వారు చేస్తున్నటువంటి విద్యానిధి ప్రోగ్రాంలో కూడా మా వంతుగా మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఈసారి కూడా 100% రిజల్ట్తో పాటు లాస్ట్ ఇయర్ 9.8 వచ్చింది, ఈసారి 10/10 రిజల్ట్ వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఈ డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్ ఇది యూజ్ చేయడం వల్ల, అంటే ఒక హెడ్ మాస్టర్గా మీరు ఒక ఉపాధ్యాయునిగా మీకు ఏమైనా ఛాలెంజెస్ అనిపిస్తున్నాయా? ఇంకోటి ఏమన్నా ఫ్యూచర్స్ ఇంకా యాడ్ చేస్తే బాగుంటుందని మీరు ఏమైనా సజెషన్ ఇవ్వగలుగుతారా?
ఓకే సార్, ఇప్పుడు గ్లోబలైజేషన్లో ఇంగ్లీష్ అనేది చాలా ముఖ్యమైనది కాబట్టి ఇంగ్లీష్ స్కిల్స్ కూడా పిల్లల లోపల పెంచితే బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే స్కూళ్ళల్లో మనకు ప్యానల్స్ ఇచ్చారు, ఇంటరాక్టివ్ ప్యానల్స్ ఇచ్చారు, కానీ నెట్ సౌకర్యం అనేది లేదు. కాబట్టి నెట్ సౌకర్యం కూడా ఉంటే పిల్లలకు పూర్తి స్థాయిలో బోధించడానికి ఉపయోగకరంగా ఉంటుంది. మరి ఈ RTQ news ద్వారా మరి నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు ఈరోజు మా గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క జన్మదినం కాబట్టి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు చేసే ప్రతి ప్రోగ్రాంలో కూడా ఎదిరే స్కూల్ తరపున లేకపోతే హెడ్ మాస్టర్ల సంఘం నేను స్టేట్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. వారికి సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. మేము కూడా మా పాఠశాల తరపున, మా విద్యార్థుల తరపున ఆ సహాయ నిధికి కొంత నిధిని సమకూర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you sir. Yennam Srinivas Reddy గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you Yennam Srinivas Reddy గారు.
We know today is the NM Srinivas Reddy sir birthday.
Mahabub నగర్ని ఎడ్యుకేషనల్ హబ్గా మార్చడానికి, మహబూబ్ నగర్ నియోజకవర్గాన్ని తెలంగాణలోనే విద్యాపరంగా ప్రథమ స్థానంలో ఉంచడానికి మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి చేస్తున్న కృషికి అన్ని పాఠశాల విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులందరూ వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. ఇంతకుముందు సంవత్సరాలతో కంపేర్ చేసినప్పుడు గత సంవత్సరం కూడా ఉత్తీర్ణతలో దాదాపు 23% విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారని, ఈసారి 100% ఉత్తీర్ణత మేము తీసుకొస్తామని, ఎందుకంటే వారు అందిస్తున్న డిజిటల్ మెటీరియల్ విద్యార్థులకే కాదు ఉపాధ్యాయులకు కూడా బోధన పరంగా చాలా యూజ్ అవుతుందని, దీంతో ప్రతి ఒక్కరు అంటే ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులు కార్పొరేట్ విద్యా సంస్థలకు ఆ విద్యార్థులకు ధీటుగా ఉత్తీర్ణత సాధిస్తారని వారు చాలా కాన్ఫిడెంట్గా RTQ news వేదిక తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇటీవల అంటే మనం చూసుకుంటే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు mahabubnagar first అన్ని విధాలుగా అన్ని రంగాల్లో mahabubnagar first తీసుకురావాలనే ఉద్దేశంతోనే first digital content study material, తర్వాత నవరత్నాలతో ఎవరు వారు అంటే వాళ్ళు వాళ్ళ కాళ్ళపైన నిలబడే విధంగా ఉపాధి పొందే విధంగా నైపుణ్య శిక్షణ ఇప్పించడము. ఇప్పుడు ఇటీవల ఎవరైతే అంటే ప్రభుత్వ పాఠశాలనే కాదు ప్రైవేట్ పాఠశాలలో చదివే విద్యార్థులైనా సరే ఎవరైతే పేద నైపుణ్యం గల విద్యార్థులు ఉన్నారో వారిని కెరీర్ పరంగా వారిని ఎంకరేజ్ చేసే విధంగా, వారిలో కాన్ఫిడెన్స్ నింపే విధంగా, వారిని ఒక స్థాయికి తీసుకొచ్చేదే విధంగా మహబూబ్ నగర్ విద్యా నిధి అని ఒకటి ఏర్పాటు చేసి ఆయన శాలరీలోనే ప్రతి నెల ఆయన శాలరీ నుండి 1,00,000 రూపాయలు కేటాయించడం, ఆ విధంగా ఇవ్వడం వల్ల చాలా మందిలో కూడా అంటే ఇప్పుడు ఏదైనా సరే వాళ్ళు పెట్టే ఖర్చులని అదే శాలువలకు కానీ లేకపోతే బొకేలకు కానీ లేకపోతే ఇతరత్ర ఏ విధంగా ఖర్చులు చేసినా వాటిని ఇలా మహబూబ్ నగర్ విద్యానిధికి ఇవ్వడం వల్ల ఎక్కడో ఒక విద్యార్థికి వాళ్ళ జీవితాన్ని నిలబెట్టిన వారం అవుతామని, వారిని ఒక స్థాయికి తీసుకువెళ్ళే క్రమంలో అంటే ఎప్పుడైనా సరే ఒకరికి విద్యాదానం చేస్తే వారి కుటుంబంతో పాటు ఒక తరుణం, ఒక జనరేషన్ మొత్తం బాగుపడుతుందని ఆయన ఇచ్చిన ఒక మంచి మెసేజ్ అనేది ప్రతి ఒక్కరి లోపల అందరం కూడా మా స్థాయికి సంబంధించి అది ఎంతైనా సరే మహబూబ్నగర్ విద్యానిధికి ఫండ్ సమకూర్చి ఎవరైనా ఒక విద్యార్థుల ఉన్నత భవిష్యత్తుకు మేము సహకరిస్తామని ప్రతి ఒక్కరు అంటే ఏదైతే ప్రభుత్వ పాఠశాల ఉన్నారో విద్యార్థులు, ఉపాధ్యాయులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకోవడం జరిగింది. అలాగే మహబూబ్ నగర్ MLA Yennam Srinivas Reddy నేడు పుట్టినరోజు కావున RTQ news తరఫున ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు. కెమెరా పర్సన్ శివకుమార్తో రమాకాంత్ రెడ్డి, RTQ news.